నమస్తే, welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైయస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం. తూర్పు గోదావరి జిల్లా వైయస్ఆర్సీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. వైయస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం చేపట్టనున్నట్లు తూర్పు గోదావరి జిల్లా వైయస్ఆర్సీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ తెలిపారు. నిడదవోలుపట్నం వైయస్ఆర్సీపీ కార్యాలయంలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కార్పై నిరసన గళం చేపడతామని అన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు నిరుద్యోగులతో కలిసి అన్ని కలెక్టర్ కార్యాలయాలకు వెళ్లి కలెక్టర్లకు డిమాండ్లతో వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. ఐదు త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల ఆరు వందల కోట్ల బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల భృతి ఇవ్వాలని, కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఉపసంహరించుకోవాలని, పేద విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులో ఉంచాలన్నారు. ఈ ప్రెస్ మీట్లో పార్టీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
రేపు పన్నెండవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం. సాధారణంగా ఆవిర్భావ దినోత్సవం అంటే పార్టీ కార్యకర్తలందరూ ఒక చోటకు చేరి పార్టీ సాధించినటువంటి ప్రజా ప్రజల ప్రేమని పంచుకునేటువంటి రోజు. కానీ ఈ పన్నెండవ తారీఖు ఒక ప్రత్యేకత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటుకి కారణం ఒక ఆశయం. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రేమను చూరగొన్నటువంటి అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు ప్రయాణించేటువంటి పార్టీ. అందుచేత ఆయనకి అతి ఇష్టమైనటువంటిది అంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పేదవాడు పేదరికంపై యుద్ధం చేస్తున్నాడు, గెలవలేకపోతున్నాడు. పేదరికంలో ఉన్నవాళ్ళు పేదరికం మీద యుద్ధం చేస్తున్నారు కానీ గెలవలేకపోతున్నారు. కారణం వారి చేతిలో సరైనటువంటి ఆయుధాలు లేకపోవడమే. ఆయుధం ఏమిటంటే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది, పేదవాడి చేతిలో పేదరికం మీద గెలుపు కోసం ఉండాల్సిన ఆయుధం విద్య అని, ఆ విద్య ఆడికి అందిన నాడే పేదరికాన్ని జయించగలడని చెప్పారు. అందుచేతే రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అన్నారు, ప్రతి తల్లిదండ్రికి వాళ్ళ పిల్లల్ని ఉన్నతులుగా చూడాలని కోరుకుంటుంది, కానీ అది తీరటం లేదు. కారణం ఆర్థికపరమైన ఇబ్బందులు. వారు కష్టించి పనిచేసి పొట్ట నింపుకోవడానికే సరిపోతుంది తప్ప ఆ పిల్లల్ని ఉన్నతులుగా చేయడానికి కావలసిన విద్యను అందించలేకపోతున్నారు.
ఆ తల్లిదండ్రుల తర్వాత ఆ బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వం అని, ఆ ప్రభుత్వం పెద్దగా ఆ పేదింటి విద్యార్థికి నేను అండగా ఉంటానని దేశంలో ఎక్కడా లేని విధంగా అప్పటి వరకు కేవలం షెడ్యూల్ క్యాస్ట్కి మాత్రమే ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విధానం ప్రవేశపెట్టడం ద్వారా ప్రవేశపెట్టడం ద్వారా అంటే మేధస్సు ఉంది, ఆర్థిక స్తోమత లేదు, చదవాలని తపనుంది, కోరికుంది, తీరకపోవడానికి కారణం ఆర్థిక పరమైన ఇబ్బంది. ఫీజు రియంబర్స్మెంట్ ఫుల్గా చెల్లించిన తర్వాత మన గ్రామాల్లో చూసినప్పుడు అప్పటి వరకు గ్రామంలో అరకొర, గ్రామాల్లో కాదు మండలానికి ఒకటో ఇద్దరో డాక్టర్లు ఉండేటువంటి పరిస్థితి. కానీ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత అనేక మంది బీసీలు, ఒక నేత నేసుకునే ఇంటి బిడ్డ, ఒక గీత గీసుకునే ఇంటి బిడ్డ, ఒక కమ్మరి బిడ్డ, ఒక కుమ్మరి బిడ్డ, అలాగే కాకుండా బీసీ వర్గాల్లో అనేక మంది ఇవాళ విద్యావంతులయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, IT రంగంలో స్థిరపడ్డారు. ఆయన ఆశించినటువంటి ఆశయం తీరింది. దానికి పది రెట్లుగా తండ్రి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యార్థుల్లో ఆ ఉన్నత స్థితికి కారకుడైతే, అసలు భారతదేశ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన పేదరిక పేదరికంలో పుట్టిన పేదింటి పుట్టిన పిల్లల చదువుల కోసం అమ్మఒడి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలోనే ఉంది. ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో డ్రాప్అవుట్స్ తగ్గిపోయాయి, లిటరసీ శాతం పెరిగింది. కేవలం అమ్మఒడి చూరుకున్నాడా, ఆ పిల్లలకి గోరుముద్ద పెట్టాడు, ఆ పిల్లలకి విద్యా కానుకిచ్చాడు, పాఠశాలల్లో సక్రమమైనటువంటి నీటినిచ్చాడు, నాడు నేడులో పాఠశాలను అభివృద్ధి చేశాడు. దానికి తోడు కలగన్నాడు, సాకారం చేయడం కోసం ఐబీ తీసుకొచ్చాడు, సిబిఎస్ఈ తీసుకొచ్చాడు. ఇలా విద్యా వ్యాప్తి కోసం, అంటే పిల్లల్లో చిన్ననాటి నుండి కూడా ఇంగ్లీష్ విద్య పట్ల మక్కువ కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. ఇవాళన్నీ కూడా విధ్వంసం అయిపోయాయి. కారణం, పేదవాడి మీద కక్షపూరితమైన పరిపాలన సాగుతుంది. రాజ్యాంగ స్ఫూర్తి రాజ్యాంగ స్ఫూర్తి ఏమిటంటే ఎవరైతే పేదరికంలో ఉన్నారో వారికి ప్రభుత్వ సహాయాన్ని అందించి సమాజంలో అందరితో సమానంగా జీవించేటువంటి శక్తినివ్వాలి. అది రాజ్యాంగ స్ఫూర్తి. అది జరగటం లేని కారణం చేత ఎన్నికల ముందు ఒక అబద్ధం నిత్యం గ్రామాల్లో ప్రచారం చేసింది, ప్రయాణించింది తెలుగుదేశం పార్టీ. అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మరు. దానికి సాక్ష్యంగా జనసేనను తెచ్చుకున్నారు. ఇంకొక సాక్షిగా భారతీయ జనతా పార్టీని తెచ్చారు. అంటే మూడు పార్టీలు కలిసి ప్రజల్ని మోసగించడానికి చేసిన ప్రయత్నాలు. సాధారణంగా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాటలు విస్మరించరు, విశ్వసించరు విశ్వసించరు. దానికి పవన్ కళ్యాణ్ గారిని తోడు తేవడం, లేకపోతే భారతీయ జనతా పార్టీని తోడు తేవడం, నిత్యము వారికి ఉన్నటువంటి మాధ్యమ బలాలు ఏదైతే మీడియా సపోర్ట్ ఉందో దానితో ప్రచారం చేయించడం. ఇవాళ అబద్ధం గెలిచింది, నిజం ఓడింది.